Welcome to Telugu Bhoomi news channel. నేను మీ సుమలత.
జై కౌశిక్ అన్న, జై కౌశిక్ రెడ్డి గారి నాయకత్వం, కౌశిక్ రెడ్డి గారి నాయకత్వం.
జై కౌశిక్ అన్న, కౌశిక్ అన్న గారి నాయకత్వం, కౌశిక్ అన్న గారి నాయకత్వం.
బాబాయ్ రా. బాబాయ్ రా. రాకేష్ రా. గౌరవ కేసీఆర్ గారు ప్రవేశపెట్టిన పథకం దళిత బంధు దళిత దళిత జీవితాల్లో వెలుగు నింపాలని ఉద్దేశంతో మరి ఆనాడు గౌరవ కేసీఆర్ గారు దళిత బంధు ఇవ్వడం జరిగింది. మరి దానికి గాను సంవత్సర కాలం నుండి మరి ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ మరి మా దళిత బంధు ఇవ్వకుండా ఆపి మమ్మల్ని అనేక రకాలుగా దళిత జాతిని ఇబ్బంది పెట్టిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే మరి కాంగ్రెస్ ప్రభుత్వం. మరి మేము ఒక్కటే, ఆనాడు గౌరవ కేసీఆర్ గారు దళితులు లబ్ధి పొందాలి, బాగుపడాలి అనే ఉద్దేశంతో ఇస్తే మరి వీళ్ళు సంవత్సర కాలం నుండి ఆపి మమ్మల్ని అనేక పోరాటాలకు సిద్ధం చేసి సిద్ధం చేయడం జరిగింది. మరి ఈ గౌరవ ఈ హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి గారు మరి రెండు సార్లు అసెంబ్లీలో మాట్లాడి మరి అనేక ధర్నాలు, రాస్తారోకాలు, అనేక ఇబ్బందులు పెట్టినా కూడా దళిత బంధును వచ్చే వరకు నిరంతరం పోరాటం చేస్తానని పోరాటం చేయడం జరిగింది. మరి ఆయన కృషి వల్లనే ఈ రోజు మరి ప్రభుత్వం దిగివచ్చి మరి మాకు దళిత బంధు ఇ- ఇచ్చేందుకు సర్క్యులర్ జారీ చేయడం జరిగింది. మరి దళిత కుటుంబాలకు మరి దళిత కుటుంబాలందరం కూడా ఆయనకు మేము ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరి రానున్న రోజులలో దళితుల పక్షాన ఉండి మమ్మల్ని ఇంకా వెలుగు నింపాలని మరి గౌరవ ఎమ్మెల్యే గారిని కోరడం జరుగుతా ఉంది. మరి అంతేకాకుండా ఈ రోజు ఆయనకు ఆయన చిత్రపటానికి పాలాభిషేకం చేసి మా మేము ఆయన కృతజ్ఞతలు తెలపడం జరుగుతా ఉంది. జై తెలంగాణ.